నమస్తే, జై శ్రీరామ్, భరత్ మాతాకి జై, వందే మాతరం. నేను మీ విలాసాగరం రమేష్. ఈరోజు థర్టీన్త్ నవంబర్ రెండు వేల ఇరవై నాలుగు బుధవారం. ఈరోజు విడేస్తున్న ఈ బండి Toyota Etios G D manual transmission, white colour, diesel బండి, ఢిల్లీలో అమ్మకానికి ఉంది. ఎల్లో బోర్డు, మన దగ్గర వైట్ బోర్డు అవుతుంది. ఈ బండి ట్రాన్స్ఫర్ చేసుకుంటే లక్ష రూపాయల దాకా అక్కడ గవర్నమెంట్కు ట్యాక్సీ కట్టాలి. నచ్చిన నెంబర్ వేసుకోవచ్చు. ఈ ఉన్న నెంబర్ ఎగిరిపోయి ఫ్రెష్ నెంబర్ వస్తుంది. ఈ బండికి ఇక్కడ ఎలాంటి లోన్ రాదు, మొత్తం పైసలు ఇచ్చి కొనుక్కోవాలి. తొంభై ఎనిమిది వేల ఐదు వందల రీడింగ్ ఉంది. రీడింగ్ గ్యారంటీ కాదు. ఎల్లో బోర్డు, వైట్ బోర్డు అవుతుంది. Toyota Etios G D two thousand seventeen November manufacturing, two thousand eighteen January registration, two thousand thirty three జనవరి వరకు మన దగ్గర జీవితకాలం ఉంటుంది. ఢిల్లీలో రెండు వేల ఇరవై ఎనిమిది వరకే జీవితకాలం ఉంటుంది. తర్వాత ఆన్లైన్లోకి వెళ్ళి బండిని తీసేస్తారు. ఈ బండి ఒకవేళ ఢిల్లీలో తిరగంగా ఎక్కడైనా పోలీసు వాళ్ళు పట్టుకుంటే డైరెక్ట్ తీసుకుపోయి ఇనుప సామాన్ దుకాణంకి వారేస్తారు. ఇది బండి story. Toyota Etios G D two thousand seventeen November, two thousand eighteen January registration బండి. ఒకసారి దగ్గరికి వెళ్ళి చూసుకోరు. ఇంట్రెస్ట్ ఉంటే ఆ బోర్డు మీద మా ముగ్గురు నెంబర్ ఉన్నాయి, వాళ్ళకన్నా కాల్ చేయండి సార్. బండి ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ వరకు ఏ గ్లాసు రీప్లేస్ కాలేదు. ఈ బానట్ ఇక్కడ చిన్నగా టచ్ అప్ అయింది. కావాలంటే మీరు దగ్గరికి వెళ్ళి చూసుకోరి, మీకు అర్థమవుతుంది. ఇక్కడికి వెళ్ళి ఇక్కడి వరకు, మిగతా అంతా మళ్ళీ ఒరిజినల్ బానట్. ఇగో ఇదంతా ఒరిజినల్. ఇక్కడ మాత్రం ఒరిజినల్ కాదు, ఇక్కడ టచ్ అప్ అయింది. ఈ అప్రాన్లు చూసుకోర్రి. బానట్కి ఇప్పటివరకు పాన పెట్టలే. ఫ్రంట్ పొజిషన్ మొత్తం ఒరిజినల్, హెడ్ లైట్లతో సహా. వేసాయి బానట్ వేసాయి. టైర్లు ఫిఫ్టీ పర్సెంట్ లోపే ఉన్నాయి. ఇక్కడ టచ్ అప్ అయింది బండి. ఈ door original, four power windows, power steering వస్తుంది. తొంభై ఎనిమిది వేల మూడు వందల యాభై నాలుగు రీడింగ్ ఒరిజినల్ కదా sir. Sony company music system ఉంది. బండికి టూ ఎయిర్ బ్యాగ్స్ వస్తాయి. ఇంటీరియర్ నీట్గా ఉంది. గ్లాసులు అన్నీ ఒరిజినల్ ఉన్నాయి సార్. రెండు వేల పదిహేడు గ్లాసులే ఉన్నాయి, ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ వరకు ఒక్క గ్లాసు కూడా మారలేదు. డిక్కీ లోపల డిక్కీ లోపల ఎక్కడ ఎలాంటి డ్యామేజ్ లేదు సార్. ఇక్కడ పెయింట్ అయింది. ఈ క్వార్టర్ పైన డెంటింగ్ పెయింటింగ్ అయింది చూడు, పెయింట్ పడ్డది. ఇది original. Dickey door original. Dickey glass two thousand సెవెంటీనే ఉంది.
Toyota Etios G D two thousand seventeen November manufacturing, two thousand eighteen January registration. Customer ధర నాలుగు లక్షల డెబ్బై ఐదు వేలు చెప్తుంది సార్, బార్గెనింగ్ ఉంది. ఢిల్లీ నెంబర్, ఎన్ఓసి ఇన్వాయిస్ అన్నీ వస్తాయి. ఢిల్లీలో అమ్మకానికి ఉంది. ఈ బండికి ఇక్కడ ఎలాంటి లోన్ రాదు, మొత్తం పైసలు ఇచ్చి కొనుక్కోవాలి. ఒకవేళ మీరు లోన్ కావాలంటే ఇంటికి అయినాక లోన్ చేసుకోవాలి, ఇక్కడ లోన్ రాదు. ఢిల్లీ ప్రైస్ వచ్చేసి నాలుగు లక్షల డెబ్బై ఐదు వేలు. ఇక ఫ్రంట్ గ్లాస్ కూడా చూసుకోరు, టూ థౌజండ్ సెవెంటీన్ ఉంది. గ్లాసులు అన్నీ ఒరిజినల్ సార్, రీడింగ్ ట్యాంపరింగ్ ఉంది. ఫ్లెక్సీ బోర్డు మన దగ్గర వైట్ బోర్డు అవుతుంది, కావాలంటే చూసుకో. ఇగో ఇలా బోర్డు. ఓకే సార్, నమస్తే, జై శ్రీరామ్. ఈ బండి ఒకవేళ డీల్ అయితే మీకు బండి తెచ్చి ఇమ్మంటే బై రోడ్ తెచ్చిస్తా, ఇరవై ఐదు వేలు ఖర్చు అవుతాయి, కమిషన్ ఇరవై ఐదు వేలు తీసుకుంటా. లేదు మీరు వచ్చి కొండపోతా అంటే ఇరవై ఐదు వేలు ఇచ్చి ఇక్కడనే బండి కొండపోతా. ఓకే సార్, నమస్తే.